కానీ యథార్థతను గుర్తుపెట్టుకోండి. దేవుని సన్నిధిలో బ్రతకాలి అంటే యథార్థత ప్రాముఖ్యమైనది. ఆ యథార్థతలో ఏముంటుంది తెలుసా? దేవుని లోబడే తత్వం ఉంటుంది. ఆ యథార్థతలో ఏముంటుంది తెలుసా? సమయపాలన ఉంటుంది. ఆ యథార్థతలో ఏముంటుంది తెలుసా? ఆశీర్వాదం ఉంటుంది. ఆ యథార్థతలో ఏముంటుంది తెలుసా? పరిశుద్ధాత్మ సహకారం ఉంటుంది. గట్టిగా తప్పట్లు కొట్టి దేవుణ్ణి మహిమపరచండి. అంటుందంటే నేను చూడలేకపోతున్నానయ్యా బాబు, నువ్వు దూషించి చచ్చిపోనాయనా. చివరికి ఎవరు చచ్చిపోయారు? దేవుణ్ణి దూషించే కార్యక్రమాలు నీ నా జీవితంలో వస్తాయి. నీ స్నేహితులు, నీ బంధువులు, నీ అక్క చెల్లెలు అందరూ అంటారు, వదిలేసి రా అంటారు, దూషించి రా అంటారు. నువ్వు వదిలేసి వాడువో, పట్టుకున్నవాడువో, వదిలేసి వెళ్ళివాడువో దేవునికి తెలుసు. అందుకే నీకు పెడతాడు ఏంటంటే, గట్టిగా పట్టుకుంటావా లేక వదిలేస్తావా? గట్టిగా పట్టుకున్నావు అనుకో ఏమవుతుంది? ప్రతిరోజు పని ఉంటుంది. వదిలేసి వెళ్ళిపోయామంటే ఉంటుందా పని? తర్వాత ఏ పనిలో నిన్ను తీసుకోడు. ఎందుకు నీకు దేవుడు శ్రమను అనుమతిస్తున్నాడంటే ప్రతి శ్రమ వెనక యథార్థంగా నువ్వు ప్రవర్తిస్తున్నావా లేదా. ప్రతి పనిలో యథార్థత ఉండాలి, మాట తీరులో యథార్థతలు ఉండాలి, నడిచే నడవడికలో యథార్థత ఉండాలి, చేసే సేవలో యథార్థత ఉండాలి. యథార్థత లేని దేవుని బిడ్డలుగా ఏర్పరచడం కష్టం. ఎందుకంటే వారు తెరిచిన సమాధి వంటి వారు. వారి హృదయం ఎలా ఉంది? చదవండి కీర్తనలో, వాళ్ళ హృదయం ఎలా ఉంది? వారి హృదయము నాశనము చేయటానికి గుంటలాగా ఉన్నది. ఇప్పుడు పరలోక రాజ్యంలో నీకు ప్రవేశం ఉంటుందా? ఉండదు. యథార్థ హృదయం దేవుడు ఏం చేస్తాడో తెలుసా? తన హస్తముతో లేపుతాడు. కీర్తనలు 25:21. భక్తుడు ప్రార్థన చేస్తే ఏమంటున్నాడమ్మా? చదవాలి. ప్రభువా, నీ కొరకు నేను కనిపెట్టుకుంటున్నాను, నన్ను ఏవి కాపాడుతున్నాయి? యథార్థత నన్ను కాపాడుతుందయ్యా. దేవునికి కూడా ఒక క్వశ్చన్ వేస్తున్నాడు ఏంటంటే, నా యథార్థత నన్ను రక్షిస్తుంది నీ ముందు.